హలో ఎవ్రీవన్, సో ఈరోజు మనం ఈ వీడియోలో గురువు యొక్క Transit వల్ల కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నం వాళ్ళకి ఎటువంటి ఫలితం ఉంటుంది అన్న విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. సో మే ఫస్ట్లో మనకి గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి Transit అయ్యాడు. అలా Transit జరిగినప్పుడు గురువు ఒక వన్ ఇయర్ పాటు అదే రాశిలో ఉంటాడు. ఆ వన్ ఇయర్ వీళ్ళకి మంచి శుభ ఫలితాలను ఇస్తాడు అన్నది మన నమ్మకం. అంటే ఎవరికైనా సరే. సో గురువు కొంతమందికి కెరియర్లోకి మూవ్ అవుతూ ఉంటే, కొంతమందికి వాళ్ళ ఫ్యామిలీలోకి మూవ్ అవ్వచ్చు, కొంతమందికి మ్యారేజ్లోకి మూవ్ అవ్వచ్చు, కొంతమందికి స్పిరిచువాలిటీలోకి మూవ్ అవ్వచ్చు. సో గురువు ఏ ఏరియాలోకి మూవ్ అవుతే ఆ ఏరియాలో శుభ ఫలితాలు ఇస్తాడు అన్నది మన నమ్మకం. సో ఇప్పుడు పర్టికులర్గా కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళకి గురువు Transit అనేది లెవెన్త్ హౌస్లో జరుగుతూ ఉంది. సో లెవెన్త్ హౌస్ అంటే లాభస్థానం అనమాట. సో బేసిక్గా లాభస్థానంలో ఏ ప్లానెట్ అయినా సరే మంచి లాభాన్ని తెస్తుంది. దాంతోపాటు గురువు యొక్క Transit అన్నది గురువు ఆల్రెడీ శుభాన్ని ఇచ్చే ప్లానెట్ కాబట్టి లెవెన్త్ హౌస్లో Transit చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అది ఇంకొంచెం డీటెయిల్గా డిస్కస్ చేయాలి అంటే, సి ఫస్ట్ ఆఫ్ ఆల్ కర్కాటక రాశి వారికి కర్కాటక లగ్నం వాళ్ళకి గురువు వచ్చేసి రెండు స్థానాలని ఆధిపత్యం వహిస్తాడు. ఒకటి వచ్చేసి వాళ్ళ యొక్క సిక్స్త్ హౌస్ని, అంటే అది శత్రుస్థానం లేదా రోగస్థానం అంటాం. సో ఆ హౌస్కి రూలర్ వాళ్ళకి గురువు. ప్లస్ తొమ్మిదవ స్థానం, తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానం. సో భాగ్యస్థానానికి కూడా గురువు వాళ్ళకి లార్డ్షిప్ అనమాట. అంటే గురువు అని లార్డ్షిప్ చేస్తుంటాడు. సో ఎప్పుడైతే మనకి సిక్స్త్ హౌస్ని లార్డ్షిప్ చేస్తాడో, సో మీకు సిక్స్త్ హౌస్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నిటికీ సాల్వ్ చేయడానికి గురువు యొక్క ఎనర్జీస్ బాగా ఉపయోగపడతాయి. ఉదాహరణకి ఇప్పుడు సిక్స్త్ హౌస్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ శత్రుస్థానం, అంటే కాంపిటీషన్స్. సో కాంపిటీషన్స్ ఎదుర్కోవడానికి, శత్రువుల పట్ల జయ జయ విజయాన్ని సాధించడానికి, అది స్పోర్ట్స్ కావచ్చు, లేదంటే కెరియర్లో కావచ్చు, లేదంటే ఫ్యామిలీలో కావచ్చు, ఎక్కడైనా సరే మనకి శత్రువుల పట్ల విజయం సాధించడానికి గురువు యొక్క క్వాలిటీస్ అంటే బేసిక్గా జ్ఞానం కానీ లేదంటే విజ్డమ్ కానీ హెల్ప్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రోగస్థానం. అది రోగస్థానాన్ని కూడా, రోగాల్ని కూడా చూస్తాం. హెల్త్ ఇష్యూస్ని కూడా మనం సిక్స్త్ హౌస్ నుంచే చూస్తాం. సో హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే కూడా మనకి గురువు యొక్క నాలెడ్జ్ వల్ల, గురువు యొక్క జ్ఞానం వల్లే మనం రోగాలని, అంటే కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళు ఆ రోగాలని బాగా సాల్వ్ చేయగలరు. సో దాంతోపాటు డెట్స్ ఉన్నా, ఏదన్నా లీగల్ డిస్ప్యూట్స్ ఉన్నా, లేదు ఇంకేదన్నా మెంటల్ డిస్ప్యూట్స్ ఉన్నా, అంటే మనలో మనం ఏదన్నా సరే మానసికంగా ఏదన్నా వేదన ఉన్నా, సో వీటన్నిటికీ బేసిక్గా వాళ్ళు సాల్వ్ చేసుకోగల ఎనర్జీ ఏది అంటే గురువు యొక్క ఎనర్జీ. అది బేసిక్గా జ్ఞానం, ఫిలాసఫీ ప్లస్ విజ్డమ్ అనమాట. అంటే ఫిలసాఫికల్గా ఎంత బాగా ఆలోచిస్తున్నాం, ఎంత జ్ఞానం పెట్టుకున్నాం అన్న విషయాన్ని పట్ల వాళ్ళు జనరల్గా కాంపిటీషన్లో లేదా ఇష్యూస్ని అధిగమించడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. అదే వేరే వాళ్ళకి అనుకోండి, ఉదాహరణకి ఇప్పుడు సిక్స్త్ హౌస్ వచ్చేసి కుజుడితో రూలర్షిప్ ఉందనుకోండి, ఎప్పుడైతే వాళ్ళకి ఇష్యూ వస్తుందో, కాంపిటీషన్ వస్తుందో, అప్పుడు వాళ్ళు తెగింపుతోనే సాల్వ్ చేయగలరు. ఎందుకంటే కుజుడి యొక్క ఎనర్జీ తెగింపుకు సంబంధించింది. అదే శని యొక్క రూలింగ్ ఉందనుకోండి, ఓపిక, పేషెన్స్తోనే సాల్వ్ చేయగలరు. అంటే వాళ్ళు ఎంత ఓపికగా ఉంటే వాళ్ళ ఇష్యూస్ అంత బాగా సాల్వ్ అవుతాయి. కానీ కర్కాటక లగ్నం కర్కాటక రాశి వాళ్ళకి వచ్చేసి సిక్స్త్ లార్డ్ గురువు కాబట్టి, సో ఎప్పుడైతే వాళ్ళ జ్ఞానం బాగుంటుందో, ఎప్పుడైతే వాళ్ళు ఫిలసాఫికల్గా ఆలోచిస్తారో, అప్పుడు వాళ్ళకి ఈ సిక్స్త్ హౌస్ ఇష్యూస్ అంటే హెల్త్ ఇష్యూస్ కానీ, మెంటల్ ఇష్యూస్ కానీ, లీగల్ ఇష్యూస్ కానీ, లేదంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, అప్పులు కానీ, కాంపిటీషన్స్ కానీ ఇవన్నీ సాల్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అది ఒక ఆస్పెక్ట్. నెక్స్ట్ వచ్చేసి గురువు వీళ్ళకి నైన్త్ హౌస్ని రూల్ చేస్తాడు. సో నైన్త్ హౌస్ అంటే భాగ్యస్థానం అనమాట, అంటే లక్కుని పెంచే స్థానం, అది లక్ష్మీ స్థానం. సో గురువు యొక్క గ్రేస్ వల్ల, గురువు యొక్క జ్ఞానం, విజ్డమ్ అండ్ that ఇది కూడా పైసిస్లో ఉంటుంది కాబట్టి వీళ్ళకి పైసిస్ అనేటువంటి ట్వెల్త్ హౌస్, వీళ్ళకి నైన్త్ హౌస్ కాబట్టి మోక్షానికి సంబంధించిన జ్ఞానం, బేసిక్గా ఫిలాసఫీకి సంబంధించిన జ్ఞానంతో వాళ్ళు వాళ్ళ యొక్క డే టు డే లైఫ్ యాక్టివిటీస్లో ఉన్న కాన్ఫ్లిక్ట్ని సాల్వ్ చేయగలరు, అంటే డిస్ప్యూట్స్ని సాల్వ్ చేయగలరు. ఎట్లా? ఫిలాసాఫికల్ విజ్డమ్ ద్వారా. వీళ్ళకి లక్ ఎట్లా పెరుగుతుంది అంటే మోక్షానికి సంబంధించిన విజ్డమ్ ద్వారా, అంటే భగవంతుడి పట్ల, మోక్షం పట్ల వాళ్ళ యొక్క ఆలోచన ద్వారా, అటువంటి జ్ఞానం వల్ల, అటువంటి రైచువల్స్ వల్ల, అటువంటి డైలీ ప్రాక్టీసెస్ వల్ల వీళ్ళకి లక్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే నైన్త్ హౌస్ కాబట్టి. సో నైన్త్ హౌస్ అనేది డైలీ మనం చేసే డైలీ రిలీజియస్ యాక్టివిటీస్, మామూలుగా రైచువల్స్, అది డెత్ రైచువల్స్ వల్ల కూడా వీళ్ళకి ఇంకా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే యాన్సిస్టర్స్కి సంబంధించింది నైన్త్ హౌస్ కాబట్టి, ట్వెల్త్ హౌస్ అనేది మోక్షానికి సంబంధించింది కాబట్టి, డెత్కి కూడా సంబంధించింది కాబట్టి, ఈ రెండింటికి లింక్ ఉంది కాబట్టి పైసిస్కి ప్లస్ నైన్త్ హౌస్కి ప్లస్ గురువుకి ఉంది కాబట్టి ఆ జ్ఞానం తెచ్చుకోవడం వల్ల, రిలీజియస్ యాక్టివిటీస్ చేయడం వల్ల కూడా వీళ్ళకి చాలా వరకు కలిసి వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కర్మలు త్వరగా క్లియర్ అయిపోయి ప్లస్ వాళ్ళకి ఏదన్నా సరే ఆ భాగ్యం అనేది పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలానే రిలీజియస్ ట్రావెల్స్, సో అంటే మోక్షానికి సంబంధించిన రిలీజియస్ ట్రావెల్స్ కూడా నైన్త్ హౌస్ నుంచి చూస్తాం. సో ఇవన్నీ గురువు యొక్క పోర్ట్ఫోలియోలో ఉంటాయి వీళ్ళకి. సో ఇప్పుడు ఈ sixth house lord plus ninth house lord అయినటువంటి గురువు వీళ్ళ లెవెన్త్ హౌస్లోకి వెళ్తున్నాడు. సో లెవెన్త్ హౌస్ అంటే ఏంటి? బేసిక్గా లెవెన్త్ హౌస్ అంటే మన ఆస్పిరేషన్స్, మన అంబిషన్స్, బేసిక్గా మన ఇంటెన్షన్స్ అనమాట. సో మన ఇంటెన్షన్స్, ఆస్పిరేషన్స్, అలానే మన యొక్క గోల్స్, మనం ఏం అచీవ్ చేయాలనుకుంటున్నాం, లేదంటే మన ఎల్డర్ బ్రదర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళు, సో దాంతోపాటు మనం ఎంతవరకు లాభపడుతున్నాం, మనం సంపాదించిన దాంట్లో ఎంతవరకు మిగిలిస్తున్నాం, ఇవన్నీ మనం లెవెన్త్ హౌస్ నుంచి చూస్తాం. సో ఇప్పుడు ఈ sixth house lord plus ninth house lord వచ్చేసి వీళ్ళకి లెవెన్త్ హౌస్లోకి వెళ్తున్నాడు కాబట్టి, సో ఈ కాన్ఫ్లిక్ట్ని సాల్వ్ చేసే నాలెడ్జ్ ప్లస్ ఈ ఫిలాసఫీకి సంబంధించిన నాలెడ్జ్ ప్లస్ మోక్షానికి సంబంధించిన నాలెడ్జ్ తీసుకెళ్ళి వీళ్ళ యొక్క మోటివేషన్స్, గోల్స్, ఆస్పిరేషన్స్ మీద పెడతా ఉన్నాడు అనమాట. అంటే వీళ్ళ యొక్క లాభస్థానంలోకి వెళ్తున్నాడు. సో ఈ లాభస్థానం వచ్చేసి బేసిక్గా అది ఫైనాన్స్ రిలేటెడ్ లాభం. నార్మల్గా వృషభంలో గురువు అంటే ఫైనాన్షియల్గా అప్లిఫ్ట్ చేస్తాడు, అంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తాడు. బట్ వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి అంటే ఎవరికైనా సరే దాంతోపాటు నాలెడ్జ్ కూడా పెరిగిన తర్వాత వీళ్ళ మోటివే వీళ్ళ ఆస్పిరేషన్స్ కనుక ఏదైనా స్పిరిచువల్ ఆస్పిరేషన్స్ ఉన్నా, ఫైనాన్షియల్ ఆస్పిరేషన్స్ ఉన్నా, ఇవన్నిటినీ గురువు ఈసారి బాగా హెల్ప్ చేసేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క గోల్స్ పట్ల వాళ్ళ యొక్క వాళ్ళు ఏం సాధించాలనుకుంటున్నారు, వాళ్ళ గోల్ స్పిరిచువల్ గోల్ కావచ్చు, లేదా ఫైనాన్షియల్ గోల్ కావచ్చు, లేదంటే కెరియర్ రిలేటెడ్ గోల్ కావచ్చు, లేదంటే నెట్వర్క్లో సమాజంలో కలిసి తిరగాలి అన్న గోల్ కావచ్చు, ఏదైనా సరే ఆ గోల్స్కి గురువు ఇప్పుడు హెల్ప్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మీ గోల్స్ పట్ల నాలెడ్జ్ పెంచుకోవడానికి, అంటే ఏ గోల్ అయితే మీకుందో ఆ గోల్ని ఎలా అచీవ్ చేయాలి అన్న నాలెడ్జ్ పెంచుకోవడానికి ఈ వన్ ఇయర్ చాలా మంచి టైం. సో ఆ గోల్స్లో ఉన్నటువంటి లెవెన్త్ హౌస్ నుంచి మీ యొక్క థర్డ్ హౌస్ని చూస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అంటే ఆ గోల్స్ పెంచుతూనే మీ లైఫ్లో ఎలా ఇంపాక్ట్ చేస్తాడు అంటే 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 మామూలుగా చెప్పాలి అంటే సిక్స్త్ హౌస్ ఎనర్జీ అయినటువంటి కాన్ఫ్లిక్ట్ సాల్వింగ్ ఎనర్జీ, ఆ నాలెడ్జ్, నైన్త్ హౌస్ రైచువల్స్కి సంబంధించిన నాలెడ్జ్ తీసుకొని వచ్చి మీ గోల్స్ మీ ఆస్పిరేషన్స్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ మీ యొక్క థర్డ్ హౌస్ అయినటువంటి మీ యొక్క ధైర్యాన్ని పెంచుతాడు. అంటే ధైర్య సాహసాలని, మీ యొక్క ఎఫర్ట్స్ని పెంచుతాడు అనమాట. అంటే నార్మల్గా మీరు చేసే ఎఫర్ట్స్ అన్నింటినీ పెరిగేదానికి బాగా హెల్ప్ చేస్తాడు. దాంతోపాటు మీ యొక్క ఫిఫ్త్ హౌస్ని చూస్తాడు కాబట్టి మీ యొక్క పూర్వజన్మ పుణ్యం ఏదన్నా ఉంటే, మీకు రావాల్సిన పెండింగ్ థింగ్స్ ఏమన్నా ఉంటే, లైఫ్లో ఏమన్నా ఉంటే ఈసారి పెంచేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఫిఫ్త్ హౌస్లో ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ యొక్క చిల్డ్రన్ మీద ఇన్ఫ్లుయెన్స్ పాజిటివ్గా పడుతుంది. అంటే మీకు రిలేషన్షిప్, చిల్డ్రన్తో రిలేషన్షిప్ పాజిటివ్గా ఉంటుంది. ప్లస్ మీ క్రియేటివ్ అబిలిటీస్ పెరుగుతాయి. మీ యొక్క థాట్ ప్రాసెస్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. అంటే మంచి ఆలోచనలు పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దాంతోపాటు హ్యాపీనెస్ కూడా, మెంటల్ హ్యాపీనెస్, ఎమోషనల్ హ్యాపీనెస్ కూడా పెరగడానికి ఎంతో కొంత హెల్ప్ చేస్తాడు. లెవెన్త్ నుంచి ఫిఫ్త్ చూస్తున్నాడు కాబట్టి. సో దాంతోపాటు మీ సెవెంత్ హౌస్ని కూడా చూస్తాడు, మీ మ్యారేజ్ హౌస్ని కూడా చూస్తాడు. సో మ్యారేజ్ దగ్గరకు వచ్చేసరికి మ్యారేజ్ హౌస్లో జనరల్గా గురువు యొక్క ఇన్ఫ్లుయెన్స్ అక్కడ మకర రాశి కాబట్టి అక్కడ గురువు జనరల్గా నీచపడతాడు. సో గురువు యొక్క ఇన్ఫ్లుయెన్స్ స్ట్రాంగ్గా ఉండదు. అంటే మీ యొక్క ఫిలాసాఫికల్ నాలెడ్జ్ ప్లస్ మీ యొక్క స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది మ్యారేజ్లో హెల్ప్ అవుతుంది లేదు అనేది గ్యారంటీ లేదు. కానీ బేసిక్గా అక్కడ కర్మకు బేస్ ఉంటుంది కాబట్టి, బట్ అంటే ఫైనల్గా కర్మను బట్టి మీ మ్యారేజ్ యొక్క రిలేషన్షిప్ అన్నది స్ట్రాంగ్గా ఉంటుంది. బట్ అయినప్పటికీ గురువు యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎంతో కొంత నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి వచ్చేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో మోర్ ఓవర్ నార్మల్గా చెప్పాలి అంటే గురువు Transit అన్నది లెవెన్త్ హౌస్లో చాలా మంచి Transit. ఎప్పుడైనా సరే గురువు లెవెన్త్లో ఉన్నప్పుడు మన యొక్క ధైర్యాన్ని పెంచుతాడు. సో మన యొక్క పూర్వజన్మ పుణ్యం వల్ల వచ్చే రిజల్ట్స్ని తొందరగా ఇస్తాడు. ప్లస్ మన మ్యారేజ్ మీద కూడా ఆస్పీషియస్ రిజల్ట్స్ చూపిస్తాడు. అలానే మన హోప్స్, మన అంబిషన్స్ కూడా బాగా పెంచుతాడు. బాగా పెంచడము అంటే కరెక్ట్గా చేస్తాడు. అంటే ఇప్పుడు ఏదో కోట్లు సంపాదించాలనో లేకపోతే ఏదో అన్రియలిస్టిక్గా గోల్స్ ఏం పెట్టడు. సో గోల్స్ పట్ల రైట్ నాలెడ్జ్, రైట్ థింకింగ్ ఎక్కువగా ఇచ్చి మనకున్న దాంట్లో సాటిస్ఫై చేయాలా లేదంటే మనకున్న క్యాపబిలిటీస్ ఎక్కువ ఉంటే మనం ముందుకు చూడాలా అన్న విషయం పట్ల కొంచెం క్లారిటీ ఇస్తాడు. సో ఇది ఇవాళ వీడియో. సో నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో మిథున రాశి వాళ్ళకి గురువు Transit అన్నది ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది అనే విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. And thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.